Hi friends, welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో APPSC board కొన్ని ఎగ్జామ్స్కి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ని విడుదల చేసింది. దానికి సంబంధించిన Web note ఇప్పుడే APPSC వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వివరాలు మనం చూసినట్లయితే APPSC ఒక 4 ఎగ్జామినేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ని రిలీజ్ చేసింది. చూద్దాం చూడండి. ఈ Web note open చేసినట్లయితే డైరెక్ట్గా మనం ఏ ఎగ్జామ్స్ అనేవి జరగనున్నాయని చూసినట్లయితే first one assistant librarian in Doctor NTR University of Health Sciences. NTR health యూనివర్సిటీలో అసిస్టెంట్ లైబ్రేరియన్ పోస్టుకి సంబంధించి ఎగ్జామ్ అనేది మార్చ్ 25న జరగనుంది. 2 పేపర్స్ కూడా మార్నింగ్ సెషన్లో ఒక పేపరు, ఆఫ్టర్నూన్ సెషన్లో ఒక పేపరు జరగనుంది. ఇక second one assistant environmental engineer in AP Pollution Control Board, దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది మార్చ్ 25th, అది కూడా మార్చ్ 25th morning session జరగనుంది. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్ కూడా పేపర్ 2 జరగనుంది. Next third one analyst grade 2 in AP Pollution Control Board, ఇది కూడా మార్చ్ 25న జరగనుంది. 2 papers morning afternoon session. ఇక ఫోర్త్ వన్, ఇదే చాలామంది ఎదురు చూస్తున్న exam, deputy educational officer in AP Educational Services. ఈ ఎగ్జామ్స్కి సంబంధించి మార్చ్ 26న ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి 3 పేపర్స్ అనేవి ఉండబోతున్నాయి. అందులో మార్నింగ్ సెషన్ ఒక పేపరు, తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్లో 2 పేపర్లు నిర్వహించబోతున్నారు. సో దానికి సంబంధించి మనకి ఇక్కడ డేట్ మార్చ్ 26గా ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇది మన APPSC నుంచి APPSCకి సంబంధించి మనకి ఈ 4 ఎగ్జామినేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉంది. ఇక APPSC chairman గారు ఒక నిర్ణయం తీసుకున్నట్లు మనకి ఈ మధ్య జాబ్ క్యాలెండర్ మీద ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అదేంటంటే జాబ్ క్యాలెండర్ని అంటే ప్రస్తుతం ఉన్న ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి తరువాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలనుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ మరో ఆలోచనలో కూడా ఉంది. జాన్యువరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి జూన్ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. జూన్లోగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్ అన్నిటికీ కూడా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసి వాటి రిజల్ట్ ఇచ్చి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేసి జూన్ నుంచి నెక్స్ట్ అంటే రేపు రాబోయే జాబ్ క్యాలెండర్లో పోస్టులన్నిటికీ కూడా ఎగ్జామ్స్ అవి కండక్ట్ చేయడానికి ఎగ్జామినేషన్ షెడ్యూల్ని విడుదల చేస్తామన్నట్లు, దీనికి సంబంధించి ఒక జాబ్ క్యాలెండర్ని ప్రిపేర్ చేస్తాం అన్నట్లు APPSC వర్గాల నుంచి కొంచెం సమాచారం. ఇది ఫ్రెండ్స్ APPSC నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.